హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో మసాలాలు ఎక్కువ లేకోకుండా సింపుల్గా చేసుకునే గుత్తి వంకాయ కూర, అలాగే ప్లెయిన్ పులావ్, ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఏ విధంగా ప్రిపేర్ చేశాను అనేది చూసేయండి మరి.
చాలా రుచిగా ఉన్నాయండి వంకాయలు అయితే, చక్కగా నౌజులాగా అయిపోయింది అనమాట. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు మన వీడియోలో వెజిటేరియన్ వంట చేస్తున్నానండి. అదేంటంటే గుత్తి వంకాయ అనమాట. ఇదిగోండి, కడిగేసి వాడేసాను ఇందులో. ఇదిగోండి, హాఫ్ కేజీ గుత్తి వంకాయలు తీసుకున్నాను. ఈ కర్రీ ఎందుకు చేస్తున్నానంటే నాకు ఒకళ్ళు కామెంట్ పెట్టారండి, సింపుల్గా ఎక్కువ మసాలాలు లేకోకుండా సింపుల్గా చేసుకునే విధానంలో గుత్తి వంకాయ కూర చూపించండి అని అడిగారనమాట. అందుకని వాళ్ళ కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. అలాగే అందరి కోసం కూడా, తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు కదండి, కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ బ్యాచిలర్స్ కానీ, అటువంటి వాళ్ళు ఏదైనా పండగ సందర్భంలో కానీ సెలవు వచ్చినప్పుడు కానీ బ్యాచిలర్స్ కూడా ఇటువంటివి చేసుకుంటున్నారు ఇప్పుడు. వాళ్ళకి కూడా ఉపయోగపడేటట్టు ఈ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఎక్కువ మసాలాలు వేయను అనమాట. ఓకే అండి, సింపుల్గా చేస్తాను. అలాగే ఈ కర్రీ ఎందులోకి బాగుంటుందంటే వెజ్ పులావ్ కానీ ప్లెయిన్ పులావ్ చేస్తారు చూడండి, ప్లెయిన్ పులావ్లోకి అయితే ఇంకా బాగుంటుందండి. అలాగే ఈరోజు నేను ప్లెయిన్ పులావ్ అలాగే గుత్తి వంకాయ కూర, ఈ రెండు రెసిపీలు చేసి చూపిస్తాను మీకు. రండి మరి. ఫస్ట్ అయితే ఈ వంకాయలు మంచిగా ఇదిగో ఈ సైజులో తీసుకోవాలండి. హాఫ్ కేజీ అనమాట ఇవి కరెక్ట్గాను. ఇందులో ఒకటి రెండు పోతాయి, పుచ్చులు ఉంటాయి కదా, పోతాయి, మిగిలినవి మాకు సరిపోతాయి అనమాట. అందుకే నేను హాఫ్ కేజీ తీసుకున్నాను. ఈ హాఫ్ కేజీ వంకాయలకి ఎంత మసాలా వేయాలి ఏంటి అనేది కరెక్ట్గా చూపిస్తాను నేను, ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి. ఫస్ట్ అయితే మన వీడియో చాలామంది Subscribe చేసుకోకుండా చూస్తున్నారండి. వాళ్ళందరికీ చిన్న విన్నపం అనమాట, Subscribe చేసుకోండి. మీరు Subscribe చేసుకుని ఒక్క లైక్ ఇచ్చారంటే మాకు చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఓకేనండి. లేడీస్కి చాలామంది ఎంకరేజ్ చేస్తారు. అలాగే నేను కూడా పెద్దదాన్నే కాబట్టి నేను కూడా కష్టపడి చేస్తున్నానండి వీడియోలు. నాకు మీ ఫుల్ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాను. ఓకేనండి, తప్పకుండా Subscribe చేసుకోండి. <laughs> Subscribe చేసుకుంటే నాకు చాలా ఉపయోగం అనమాట. ఓకేనండి, రండి మరి రెసిపీ స్టార్ట్ చేసేద్దాం. ఇదిగోండి వంకాయలు ఫస్ట్ అయితే శుభ్రంగా కడిగేసాను, కడిగేసి వాడేసేసాను అనమాట. ఇప్పుడు మనం కట్ చేసిన తర్వాత ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి. ఉప్పు నీళ్ళల్లో వేసుకుంటే వంకాయలు కలర్ మారకుండా ఉంటాయి అన్నమాట. ఇదిగోండి వంకాయకి కొంచెం అంతా చివరిని కట్ చేసేస్తే సరిపోతుంది.
ఇలాగ 4 ముక్కల కింద చీల్చుకుంటే సరిపోతుందండి. ఇదిగోండి 3 వంకాయలు పోనీయి హాఫ్ కేజీకి. ఓకేనండి. ఉప్పు నీళ్ళలో వేసాం కాబట్టి ఇవి కొద్దిసేపు ఉన్నా ఏం ప్రాబ్లం లేదు. ఉప్పు నీళ్ళలో వేయలేదనుకోండి కలర్ తొందరగా మారిపోతాయి అన్నమాట. ఇదిగోండి చక్కగా వేగిపోయినాయి. ఇదిగోండి 2 ఉల్లిపాయలు కట్ చేశానండి ఇలా పెద్ద పెద్దగాను. అలాగే ఒక టమాటో కట్ చేసి పెట్టామన్నమాట. ఇప్పుడు ఇవి వేగించాలి.
ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత ఒక హాఫ్ కప్పు పల్లీలు వేసి అవి కూడా బాగా వేగించాలండి. ఈ రెండు దోరగా వేగాలన్నమాట. ఇలా కలుపుతూ వేగించాలి. ఇలా వేగిన తర్వాత ఒక టమాటో ఇలా కట్ చేసి వేసేసుకోవాలండి. టమాటో కూడా బాగా మగ్గించాలన్నమాట. ఇప్పుడు వేగినవన్నీ ప్లేట్లోకి తీసేసుకోవాలండి. ఇలా తీసేసిన తర్వాత ఒక పక్కన పెట్టేసుకుని చల్లార్చాలన్నమాట. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఈ లోపల మనం వెజ్ పులావ్కి రైస్ కడిగి పెట్టుకుందామండి. ఒక అరగంట ముందు రైస్ కడిగి పెట్టుకుంటే చక్కగా నానతాయి అన్నమాట. ఈ గ్లాస్ తోటి 2 గ్లాసులు బాస్మతి రైస్ వేస్తానండి. ఇవి 2 సార్లు శుభ్రంగా కడిగేసి ఫుల్గా నీళ్ళు పోసి నానబెట్టాలి. ఫుల్గా నీళ్ళు పోసి నానబెడితేనే మంచిగా ఇరిగిపోకుండా రైస్ అనేది పొడవుగా బాగా వస్తుందండి. నీళ్ళు తక్కువ పోసామంటే ఇరిగిపోతుంది అనమాట రైసు. ఓకేనండి, ఇది పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టేసుకుని ఇప్పుడు కూరకి మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. ఇదిగోండి ఇవన్నీ చక్కగా చల్లారిపోయినాయి. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో వేసేస్తున్నానండి.
బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి, లేకపోతే మిక్సీలు వేడెక్కిపోతాయి. ఇదిగోండి, ఇందులో 1 స్పూన్ గసగసాలు, 3 లవంగ మొగ్గలు, 3 యాలకులు, దాల్చిన చెక్క ఇవన్నీ వేసుకోవాలన్నమాట. మసాలా చూడండి చాలా తక్కువ వేస్తున్నాను. హాఫ్ కేజీ వంకాయలకి, అంటే 3 వంకాయలు పోయినా కానీ హాఫ్ కేజీ లెక్క వేస్తున్నాను కదండి, దానికి అవి వేసుకుంటే కరెక్ట్గా ఉంటుంది అనమాట మసాలా. అలాగే ఇదిగోండి అల్లం ముక్కలు ఒక అంగుళం ముక్క తీసుకుని క్లీన్ చేసేసి వేసాను అనమాట. ఇందులో కొంచెం కొబ్బరి ముక్కలు వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. అలాగే ఇందులో పచ్చిమిర్చి అండి. ఈ పచ్చిమిర్చి కొంచెం కారం తక్కువగా ఉన్నాయి, అందుకని కొంచెం ఎక్కువ వేస్తున్నాను నేను. ఓకేనండి. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర. ఇప్పుడు ఫస్ట్ అయితే ఇవి మిక్సీ పట్టేస్తాను. మిక్సీ పట్టేసిన తర్వాత ఇంకా ఇందులో ఏం వేయాలో చూపిస్తాను, ఎందుకంటే ఫుల్ అయిపోయింది కాబట్టి ఒక రౌండ్ తిప్పేసామనుకోండి కొంచెం దిగుతుంది అనమాట కిందకి. ఇదిగోండి ఈ విధంగా నలిగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఏం వేయాలంటే, ఇదిగోండి నేను ఉడకబెట్టి ఉంచుతాను కదండి చింతపండు, ఆ చింతపండు గ్రేవీ 1 స్పూన్ వేసుకోవాలి. ఇదిగోండి 2 స్పూన్లు ఉంటుందండి ఈ స్పూన్ తోటి ఈ సాల్ట్ మొత్తం కూర అంతటికి అనమాట. ఇదిగోండి హాఫ్ టీ స్పూన్ పసుపు, ఇదిగోండి 2 స్పూన్లు కారం వేసుకోవాలి. ఇదిగోండి 1 స్పూను ధనియాల పొడి, ఇదిగోండి 1 స్పూను జీలకర్ర. ఇవన్నీ ఒకసారి ఈ విధంగా కలిపేయాలండి, ఎందుకంటే మనం మిక్సీ పెట్టినప్పుడు ఈ కారం పైన టాప్కి తగిలేస్తుంది అనమాట. ఇలా కలిపేసి గ్రైండ్ చేసుకున్నాం అనుకోండి ఈజీగా నలిగిపోతుంది. ఇప్పుడు ఇంకో రౌండ్ మిక్సీ పట్టేయాలండి. ఇదిగోండి గుత్తి వంకాయకి ప్రిపేర్ చేసిన మసాలా అనమాట. ఈ మసాలా చాలా లైట్గా ఉంటుందండి, అసలు ఘాటు అనేది ఉండదు, రుచి మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ఓకేనండి, ఈ విధంగా మెత్తగా చేసుకున్నాం అనుకోండి గ్రేవీ చాలా స్మూత్గా వస్తుంది అనమాట.
ఇదిగోండి వంకాయ కూరకి కళాయి పెట్టాను. ఇదిగోండి వంకాయలు వేగించినప్పుడు ఆయిల్ మిగిలిపోతుంది కదా, ఆ ఆయిల్ తోటే నేను కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. అలాగే పులావ్ కూడా దీంతో చేస్తాను. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలండి.
ఇదిగోండి ఆయిల్ వేడైంది. ఒక ఉల్లిపాయ కొంచెం అన్ని ముక్కలు తీసుకుని ఇలా వేయాలండి, జస్ట్ తాలింపు కోసం అనమాట. ఇదిగోండి 2 పచ్చిమిరపకాయలు ఇలా చీల్చేసి వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు. ఇదిగోండి ఈ విధంగా వేగిన తర్వాత మసాలా పేస్ట్ వేసేసుకోవాలి.
ఇలా కొంచెం వేగాలండి, పచ్చివాసన పోతుంది అనమాట. ఇదిగోండి, ఇలా ఉడుకుతూ ఉండగా ఈ మిక్సీ జార్లో ఇంకా మసాలా ఉంటుంది కదండి, ఇందులో కొంచెం నీళ్ళు వేసి ఇలా తిప్పేసి పోసేసుకోవాలి. ఫ్లేమ్ బాగా తగ్గించాలండి, హై ఫ్లేమ్ పెడితే తొందరగా మాడిపోతుంది. ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు ఉడికించాలండి ఈ గ్రేవీ అంతాను. అప్పుడే మనకి బాగా కుక్ అయినట్టు అనమాట. ఆయిల్ పైకి ఎప్పుడైతే తేలిందో ఏ కూర అయినా సరే ఇంకా బాగా మంచిగా ఉడికిపోయినట్టు. కూరకి ఎప్పుడూ కూడా కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం ఈ మూడు మాత్రం ఎక్కువ క్వాంటిటీ ఉండాలండి. నేను మిక్సీ పట్టినప్పుడు కొంచెం ఎక్కువే వేసాను కొత్తిమీర. ఇప్పుడు మళ్ళీ కర్రీలో కూడా వేస్తాను అనమాట. ఇదిగోండి, కర్రీలో వేయడానికి కూడా నేను పక్కన పెట్టించాను, లాస్ట్లో వేసుకోవాలి. అసలు కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం ఫ్లేవరే గుత్తి వంకాయకి మంచి రుచి వస్తుంది.
ఇదిగోండి, గ్రేవీ అయితే చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం వంకాయలు వేసేసుకోవాలి. వంకాయలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలపాలండి. ఇంకా కొంచెం అవసరమైతే నీళ్లు కూడా పోసుకోవచ్చు, ఎందుకంటే వంకాయలు ఉడకాలి కాబట్టి కొంచెం నీళ్లు పోసి మళ్ళీ నేను మూత పెట్టేసి ఉడికిస్తున్నానండి. అది ఉడికే లోపల నేను పలావ్ ప్రిపేర్ చేయడం కోసం ఒక పాత్ర పెట్టి 2 గరిటెలు నెయ్యి వేసాను. అలాగే కొంచెం ఆయిల్ కూడా వేస్తున్నానండి. ఇదంతా బాగా కాగిన తర్వాత 2 స్టార్ అనీసా, 1 అంగుళం దాల్చిన చెక్క, 5 యాలకులు, 5-6 లవంగ మొగ్గలు, మరాఠీ మొగ్గలు, ఒకటేమో నల్ల యాలక, అలాగే 1 స్పూను షాజీరా, ఇవన్నీ వేసి వేగిస్తున్నాను అనమాట. ఇవి లైట్గా సిమ్లో పెట్టి వేగించాలండి. హై ఫ్లేమ్ పెట్టేసామంటే మాడిపోతాయి, ఫ్లేవర్ అనేది పోతుంది అనమాట. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక గుప్పెడు జీడిపప్పు వేసుకోవాలండి. మీ ఇష్టం, జీడిపప్పు ఎంతైనా వేసుకోవచ్చు. జీడిపప్పు కూడా వేసి జీడిపప్పు కొంచెం వేగే వరకు తిప్పిన తర్వాత ఇప్పుడు 2 ఉల్లిపాయలు సన్నగా పొడవుగా కట్ చేసి 2 పచ్చిమిరపకాయలు సన్నగా చీల్చేసి వేసానండి. ఇవి కూడా వేగిన తర్వాత 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయిన తర్వాత 1 స్పూన్ ధనియాల పొడి కూడా వేసి 2 గ్లాసులు బియ్యం వేసాను కదండి. 2 గ్లాసులకి అదే గ్లాస్ తోటి నీళ్లు పోస్తున్నాను. 4 గ్లాసులు నీళ్లు పోస్తున్నానండి. కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇప్పుడు సరిపడినంత సాల్ట్ వేసి నేను 2 స్పూన్లు సాల్ట్ వేసాను. ఇప్పుడు బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి బాగా మరగనివ్వాలన్నమాట. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలండి. కొత్తిమీర కూడా వేసుకుంటే మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది అనమాట. అంతేనండి, మూత పెట్టేయాలి.
ఇదిగోండి, కొద్దిసేపటికి మూత తీసి చూసేసరికి చక్కగా మరుగుతుంది కదా. ఇలా ఎసరు మరిగిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న బియ్యం వేసేయాలి. బియ్యం వేసిన తర్వాత ఎక్కువగా కలపకూడదండి, జస్ట్ ఒకసారి కలిపేసి మూత పెట్టేయాలి. ఇప్పుడు ఈ రైస్ ఉడికే లోపల మనం కూర చూద్దామండి. ఇదిగోండి, చక్కగా ఆయిల్ ఎంత బాగా పైకి తేలిందో చూసారా? అంటే ఆల్మోస్ట్ కుక్ అయిపోయిందండి గుత్తి వంకాయ కూర. చక్కగా ఉడికిందనమాట. మనం ఆల్రెడీ ముందే వంకాయలు వేగించేసాం కాబట్టి ఈ గ్రేవీ కూడా బాగా నూనెలో మగ్గించేసాం కాబట్టి ఇంకా పచ్చి వాసన అనేది ఉండదు. చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మంచి సువాసన వస్తుందన్నమాట కూర. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇలా కొత్తిమీర అనేది ఎక్కువ వేసుకోవాలండి గుత్తి వంకాయ కూరకి, అప్పుడే టేస్ట్గా ఉంటుందన్నమాట. చూసారా ఎంత బాగుందో చూడడానికి, నోరు ఊరిపోతుంది కదూ. గ్రేవీ ఇంత బాగా ఉండాలండి. గ్రేవీ ఇంత బాగా రెడీ అయిందంటే మనకి కూర చాలా రుచిగా ఉంటుందన్నమాట. చూస్తుంటేనే తెలిసిపోతుందండి మనకి కూర ఎలా ఉంటుంది అనేది. వంకాయలు చూసారా ఎక్కడ విడిపోలేదు. ఇప్పుడు కూర రెడీ అయిపోయింది కదండి, పక్కన పెట్టేసి ఇప్పుడు రైస్ చూద్దాము. ఇదిగోండి, మనం కూర చూసే లోపల రైస్ ఈ మాత్రం ఉడికిందనమాట, అంటే హాఫ్ బాయిల్డ్ అయింది. ఇప్పుడు ఒకసారి మనం కదిపేసి మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ కొద్దిసేపు ఉడికించాలి. ఇప్పుడు మళ్ళీ కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూసేసరికి ఆల్మోస్ట్ రెడీ అయిపోతుందండి. ఇంకా దమ్ముకు వచ్చేసింది అనమాట రైస్. ఇప్పుడు మళ్ళీ ఒకసారి జస్ట్ అలా కలిపేసిన తర్వాత, ఎందుకంటే 1-2 సార్లు కిందకి మీదకి తిప్పకపోతే మసాలా అనేది ఒకచోటే ఉండిపోతుందండి, అన్నం అంతా పట్టదనమాట. అందు గురించి ఒకసారి బాగా కలిపేసిన తర్వాత ఇలాగంతా సమానం చేసేసి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అలాగా సిమ్లో మీద వదిలేసామంటే చక్కగా మగ్గిపోతుంది. పైన ఒక స్పూను 2 లేదా 2 స్పూన్లు నెయ్యి వేసేసుకుంటే అంతేనండి, గుమగుమలాడే ప్లెయిన్ పులావ్ రెడీ అయిపోయింది అనమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి రెండు కూడాను. రెండిటికి కాంబినేషన్ చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, టేస్ట్ చూసేద్దామండి. ఇదిగోండి రైస్ చూడండి ఎంత పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో. ఇందులోకి గుత్తి వంకాయ కూర అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. కర్రీ చూసారు ఎంత బాగుందో.
ఇదిగోండి నోరూరించే ప్లెయిన్ పులావ్ అలాగే గుత్తి వంకాయ కూర చాలా సింపుల్గా అసలు ఎక్కువ మసాలాలు లేకోకుండా ప్రిపేర్ చేశాను అనమాట. ఓకేనండి, నాకు కామెంట్ పెట్టారండి గుత్తి వంకాయ కూర ప్లెయిన్గా మసాలాలు లేకోకుండా చేయమని. సేమ్ అదే విధంగా చేశాను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, అసలు ఘాటు ఉండదు అనమాట. ఓకేనండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు టేస్ట్ చేసి చూపిస్తాను మీకు. ఇదిగోండి గుత్తి వంకాయ నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది అనమాట, అంత బాగా ఉడికినాయి.
అబ్బా, చాలా బాగుందండి, అసలు మాటలేవు, అంత టేస్ట్గా ఉంది. బయట ఫుల్ వర్షం అండి, అందుకని బయట తీయడానికి అవ్వలేదన్నమాట. అందుకని ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. చాలా రుచిగా ఉన్నాయండి వంకాయలు అయితే, చక్కగా నౌజులాగా అయిపోయిందనమాట. ఇందులోకి రైతా కూడా చేశాను, ఇదిగోండి. రైతా కూడా చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.